హాయ్ ఫ్రెండ్స్, పొద్దునైతే లేచిన వెంటనే ఇక్కడైతే బియ్యం అయితే ఎక్కించిన, దాంతోపాటు ఎగ్స్ అయితే బాయిల్ చేసిన, పిల్లలకు వేడి నీళ్ళు అయితే వేడి చేస్తానా. ఇక్కడైతే గ్రీన్ టీ అయితే పెడతాను మా ఆయన కోసము. ఇక మా ఆయన అయితే గ్రీన్ టీ తాగేసి ఆ జిమ్కి అయితే పోతాడు. ఇక్కడ పిల్లలు అయితే పొద్దున 6 గంటలు లేపితే మా పెద్దోడైతే 6 గంటలు లేపితే 7 గంటలు లేచిండు. మా చిన్నోడు అన్న 6 గంటలు లేపితే 6:15 అట్లా లేచి మరి చదువుకున్నాడు. ఎగ్జామ్స్ నడుస్తానే కదా, వాళ్ళ కోసం వాళ్ళు కష్టపడడేమో కానీ నేనైతే బాగా కష్టపడతానా. ఇక్కడైతే మా ఆయన అయితే గ్రీన్ టీలా కొద్దిగా హనీ కొద్దిగా లెమన్ వేసి నేనైతే ఇచ్చేసిన. బ్రెడ్ పీనట్ తినేసి జిమ్కి అయితే వేయండు. ఈ రోజైతే పిల్లల కోసం వాళ్ళైతే కొద్దిగా బన్ను దోశ తినేసి వెళ్ళిపోయారు. వాళ్ళైతే డ్రాప్ చేయడానికి అయితే పోయేసరికి 8:30 అయింది. ఇంకా వాళ్ళకి లంచ్ అయితే ప్రిపేర్ చేయలేదు, ఒక బ్రేక్ఫాస్ట్ మాత్రం ఇచ్చేసిన. ఎందుకంటే రాత్రి చదివించేసరికి పొద్దున్న లేవడం కష్టమవుతుంది. వాళ్ళు చదవడేమో కానీ నాకే పని పడుతుంది. నేను పెళ్లి కాక ముందు నా కోసం నేను చదువుకునేదాన్ని. పొద్దున్న 4 గంటలు లేచేదాన్ని, పొద్దున్న అంతేకాకుండా రాత్రి 11 అయితే చదువుకునేదాన్ని. నేను ఎప్పుడు క్లాస్ ఫస్ట్ వచ్చేదాన్ని. ఎప్పుడైనా ఒకవేళ నేను సెకండ్ క్లాస్లో వస్తే ఫస్ట్ క్లాస్ వచ్చే వరకు వదిలిపెట్టేదాన్ని కాదు. ఖచ్చితంగా పొద్దున 4 గంటలు లేచేదాన్ని, రాత్రి 10 వరకు చదువుకునేదాన్ని. గట్లయితే ఉండే. అప్పుడు నా కోసం నేను కష్టపడితే ఇప్పుడు మా పిల్లల కోసం సేమ్ గట్లనే 10, 11 దాకా మెలుగుతూ ఉంటానా. పొద్దున్న 4 గంటలకి లేచి మరి చదివిస్తానా. అప్పుడు కష్టపడ్డది నా కోసం అయితే, ఇప్పుడు కష్టపడ్డది మా పిల్లల కోసం. చూస్తారు కదా, మా ఆయన కోసం అయితే ఇక్కడ నేనైతే బ్రేక్ఫాస్ట్ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసిన. సింపుల్గానే సలాడు, దాంతోపాటు యాపిల్, ఎగ్గు, ఖర్జూరాలు, బ్రెడ్ ఆ విధంగా అయితే మా ఆయనకైతే ఇచ్చేసిన.